ఎడారిలో సిలయేర్లు నవంబరు పద్నాలుగు గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును వ్యూహానుస్వార్త పన్నెండు ఇరవై నాలుగు నార్థాంప్టన్లో ఉన్న సమాధుల్లోకి వెళ్ళి డేవిడ్ బ్రెయినార్డ్ సమాధిని అతడు ప్రేమించినప్పటికీ పెళ్లి చేసుకోలేకపోయిన అందాల రాసి జెరూషా ఎడ్వర్డ్స్ సమాధిని చూడండి ఆ యువ మిషనరీతో పాటు ఎన్ని ఆశలు క్రీస్తు కోసం ఎన్ని ఆశయాలు ఆ సమాధిలోకి వెళ్ళిపోయాయో అతని మిషనరీ సేవ గురించిన జ్ఞాపకాలన్నీ తెరమరుగైనాయి అయితే తన కుమార్తె జెరూషాను అతనికిద్దామనుకున్న దైవజనుడు జోనాథాన్ ఎడ్వర్డ్ గారు అతని జీవిత విశేషాలను సంగ్రహించి చిన్న పుస్తకం రాశారు ఆ పుస్తకం అట్లాంటిక్ సముద్రం దాటి కేంబ్రిడ్జ్లో విద్యను అభ్యసిస్తున్న హెన్రీ మార్టిన్ కంటపడింది పాపం మార్టిన్ అతనికి వస్తున్న ఉపకార వేతనాన్ని అతని తెలివితేటల్ని విజ్ఞాన సముపార్జనని ఎందుకు వదిలేశాడు ఇండియాకు మిషనరీగా వెళ్ళి ఆరోగ్యం పాడైనప్పటికీ లెక్క చేయకుండా ఉత్తర దిశగా ఎందుకు ప్రయాణించాడు టర్కీ ఎడారి ప్రాంతాల గుండా నల్ల సముద్రం దాకా వెళ్ళి మాడిపోతున్న జ్వరం నుండి కాస్తంత చలదనం కోసం ఆ ఎడారి ఇసుకల్లో గుర్రం కల్లేల క్రింద తలదాచుకొని ఒంటరి చావు చావువలసిన అగత్యం ఏముంది ఎందుకు ఇలా మనుషులు వ్యర్థంగా నశించడం యవన ప్రాయంలో చనిపోయిన బ్రెయినార్డ్ సమాధి నుండి నల్ల సముద్రం ఇసుకలో ఉన్న మార్టిన్ ఒంటరి సమాధి దాకా వేలమంది ఆధునిక మిషనరీలు ఎంతెంతమందో అందుకని ఎడారి ఉందా ఎల్లలేని సముద్రం ఉందా ప్రభు నన్నెక్కడికి పంపుతావు నరకవలసిన దేవదారు మ్రాను ఉందా పగలగొట్టాల్సిన బండ ఉందా లేక పొలంలో చల్లేందుకు పిడికెడు గింజలున్నాయా అవి ఫలించి పంట పండితే పంచి పెట్టడానికి నీ ప్రజలున్నారా తండ్రి ఎడారినైనా సాగరాన్నైనా చూపించు నాకు పంపించు నీ ఇష్టమైతే నా తనువు రాలిన తర్వాత తండ్రి నన్ను విశ్వాసుల్లో లెక్కించు ప్రైజ్ లాడ్